హాయ్ అండి. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు. ఆడవాళ్ళని ఆడవాళ్లే అసహించుకుంటారు. ఆడవాళ్ళల్లో ఉన్న విషం ఎంత ఉందో అది మగవాడిలో ఉండదు. మగవాడు ఏదో దొంగతనాలు చేస్తాడు, బ్యాంకులు దోపిడీ చేస్తాడు, లేకపోతే హత్యలు చేస్తాడు, ఇంకా ఒకటి చేస్తాడు కనిపించేలాగా. కానీ ఆడది ఎంత కిరాతకమైన పనులు చేస్తుందో, ఎంత కిరాతకమైన దాని ఆలోచనలు ఉంటాయో. అందుకే ఒక సమాజం బాగుపడాలన్నా, ఒక సమాజం చెడిపోవాలన్నా దానికి కారణం, ఏకైక కారణం ఒకటే ఒకటి ఉంటుందండి. అది ఏంటంటే ఆడది. ఒక ప్రబుద్ధురాలు జానకి N 5579 నాకు కామెంట్స్ పెడుతున్నది ఈ మధ్య, పిచ్చి కూతలతో పిచ్చి వాగుడుతో పెడుతూ ఉంటుంది. అంటే ఏంటంటే ఈవిడేమో ఏం చెప్తుందంటే, ఈవిడ చేసినవి మంచి, వేరే వాళ్ళు చేస్తే తప్పు అంటున్నారు, రైటరు అంటున్నారు. ఆ స్టోరీలు ఎక్కడ ఎప్పుడు ప్రచురించారో చెప్పండి. మీ పేరు ఒక విషయం. ఇప్పుడు స్టోరీల గురించి చెప్తాను. తర్వాత పిచ్చివాగుడు చాలా వాగింది. ఎందుకంటే బాగా అసలు కుతకుతలాడిపోతున్నది మనసు అనమాట. ఎందుకంటే అసూయ ద్వేషాలతో. ఎందుకంటే ఈ జానకి పేరు పెట్టాను కదా నేను, ఆ జానీ వాకర్ అనే ఆ క్యారెక్టర్కి జానకి దేవి అని చెప్పా కదా, అందుకని ఏమన్నా బాగా దుఃఖం పడిపోయి చాలా విరుచుకుపడిపోతున్నదేమో మరి నాకు తెలియదు కానివ్వండి, పిచ్చివాగుడు వాగుతున్నదనమాట. అయితే ఈవిడ పేరు ఎక్కడ ఏ స్టోరీలు పడినాయో మరి నాకు తెలీదు అంటున్నది. కానీ ప్రతి వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీబడి ఇది పోయి ఇదిగో ఇదిగో నా స్టోరీ పడింది, ఇదిగో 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 ఇక్కడ నా స్టోరీ ఉంది, ఇదిగో ఇక్కడ చూడండి అక్కడ చూడండి అని ఎవళ్ళు చెప్పరు. నీకు కుదిరితే నువ్వు చూసుకో, నువ్వు నీ కుదిరితే నువ్వు చూసుకోవాలి. లేకపోతే నీ కోసం ఒక పనికి మాలిన ఒక వ్యక్తి కోసం ఓ ఎవిడెన్సులు తీసుకొచ్చేసి ఏవో అవి చేయాలి ఇవి చేయాలి అని చెప్పరు. అయినా ఇట్లాంటి పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈవిడ రైటర్ అని చెబుతున్నది, ఎక్కడ రైటింగ్ ఎక్కడ పడినాయో ఎక్కడ ప్రచురించారో అంటే సిగ్గు ఎగ్గు ఉంటే ఒకసారి కడుపుకి అన్నం తినేదానివైతే చూసుకో. చతుర, August 2004, August 2004. I love you my child, Priyadarshini Yellapragada. ముండమోపి వాగుడు వాగటానికి అన్న కడుపుకి అన్నం తినేవాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడరు. కాబట్టి ఏంటంటే ఈ చతుర, ఇది ఒక నావెల్, ఇది నా నావెల్ సరేనా. ప్రియదర్శిని ఎల్లాప్రగడ అని, ప్రియదర్శిని కామన్ అనుకోండి, ప్రియదర్శిని అంటే మా ఫాదర్ ఇంటి పేరు ఎల్లాప్రగడ కాబట్టి సరే అదొకటి. ఇది నవ్య చెప్తానండి. నవ్య, ఇది ఎప్పుడంటే 25/8/2004. బుద్ధి తక్కువ దానా విను, నీకు జానకిని ఎందుకు పేరు పెట్టాడో, ఎవడ పెట్టాడో, ఎందుకు పెట్టుకున్నావో నాకు తెలియదు, కానీ పిచ్చివాగుడు వాకుండా విను. 28/8/2004 పోయి చూసుకో నవ్య. అంటే ఏంటంటే సిగ్గుమాలిందానా పోయి ఆంధ్రజ్యోతి ఆఫీసు పోయి, ఎందుకంటే ఆంధ్రజ్యోతి వాళ్ళదే ఈ నవ్య అనేది. ఫలానా టైంలో ఎవరు ఈవిడ కథ నిజంగా పడిందా లేదా అనేది ఇదిగో ఇదిగో ఇదే నవ్య. వీళ్ళు నన్ను నా కథలు బాగా వేసుకునేవాళ్ళండి ఆ రోజుల్లో. అయితే కనుక్కో పిచ్చివాగుడు నువ్వు ఎటు ఏది ఇంత పిచ్చివాగుడు తప్ప నీకు పనికి మాలిన పనులు తప్ప, పనికి మాలిన గాసిపులు చూస్తుంది తప్ప, వాళ్ళని వీళ్ళని చూసి ఏడవటం తప్ప నీకు ఏమీ చేయలేక ఈ వయసులో కూడా నేను చేస్తున్నానంటే చాలామంది నా చెల్లెళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు. నీలాంటి పనికి మాలిన వాళ్ళు దొర్లి దొర్లి పొర్లి గింతలు పెట్టుకుని ఏడ్చుకుంటే అది నా సమస్య కాదు. God father Priyadarshini Yellapragada. ఇవన్నీ కూడానండి నేను చాలా ఇన్సిడెంట్స్, నిజంగా జరిగిన చాలా ఇన్సిడెంట్స్ దాన్ని బేస్ చేసుకుని రాస్తూ ఉండేదాన్ని. ఇది చాలా గాడ్ ఫాదర్ అంటే చాలా గొప్ప ఇది కథ అనమాట. ఎక్కడ పడ్డాయో పిండాకుడేం కాదు, నీ పిచ్చివాగుడు నువ్వును నోరు మూసుకు కూర్చో. ఇంకా నువ్వు నా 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 ఛానల్లోకి వచ్చి నువ్వు చూడటమే కానీ నువ్వు పిచ్చివాగుడు వాగటానికి ఏమి కుదరదు. ఇంకా మానభంగం మానభంగం అండి ఇది. ఇది కూడా ప్రియదర్శిని ఎల్లాప్రగడ, చూసారా? ప్రియదర్శిని ఎల్లాప్రగడ. ఇది గృహశోభ అనే దానిలో గృహశోభ. ఇది ఎప్పుడు ఆగస్టు 2004, అంటే మంత్లీది ఇది. సో ఇట్లాగండి. ఇంకొకటి గ్రూప్ డ్యాన్సర్ అని ఇట్లాగే ఒక కథ రాశాను. ఇది కూడా ఏంటంటే ఆ దుర్గతి మీద రాశాను అనమాట. చాలా వరకు చాలా విషయాలు, చాలా కథలన్నీ కూడాను నా కథల్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడాను నేను చూసేవి, నేను తెలుసుకున్నవి, నా కళ్ళ ముందు ఉన్న మనుషుల క్యారెక్టర్సు, వాళ్ళ పేర్లు వాళ్ళు వేరే వేరేవేవో పెట్టేసి రాస్తూ ఉంటా. అందుకనే జానకిట జానకి, నిజంగా నువ్వు జానీవాకరవే అని చెప్తా నేను. నీలాంటి వాళ్ళని నీలాంటి వాళ్ళని ఇన్స్పైర్ అయ్యి నేను ఇట్లాంటి కథలు అవి రాశాను. ఇప్పుడు కూడాను ఆ జానీ వాకర్ది ఆ పిన్ని ఏదైతే ఉందో నీలాంటి వాళ్ళదే అది. నువ్వు కనిపించటానికి వీళ్ళు పయోముఖ విషకుంభాలు, పాలులాగా కనిపించే విషం నిండిన ఈ కుండలను కడవలన్నమాట వీళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళతో అప్రమత్తతగా ఉండండి. తర్వాత ఇంకొక మాట మాట్లాడుతుంది, వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు చేరిందో ఏమో, పద్మగారిని విమర్శిస్తుంది. పద్మగారి దగ్గరికి వెళ్ళి అడుగు, నీకు గనక ఆవిడ అపాయింట్మెంట్ ఇస్తే ఇలా ఫలానా ఇందిరా ప్రియదర్శినిట ఆవిడ ఆర్టికల్స్ రాసేదిట, మీ వైఎస్ఆర్సీపీకి మీ ఆఫీస్లోనే ఉండేదిట, ఎప్పుడూను పొద్దున్నుంచి సాయంకాలం వరకును ఏవో రాసుకుంటూ ఏవో చేసుకుంటూ ఇవి ఉండేదిట అని కనుక్కుంటే ఆవిడ చెబుతుంది నీకు. పద్మగారు లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళినందుకు బాధపడ్డా నేను, అంతేగాని ఆవిడ సంగతి, ఆవిడ విషయాలు, ఎందుకంటే ఆవిడకి నేను నా కారులో లిఫ్ట్ ఇచ్చాను కాబట్టి కృష్ణానగర్లో అవన్నీ నేను ఒకసారి గుర్తు చేసుకున్నాను. అంతేగాని నీలాంటి పిచ్చి బుద్ధి జ్ఞానం లేని అజ్ఞానులకి ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, చక్కగా నన్ను ప్రేమించే వాళ్ళందరికీ కూడా నువ్వు ఇది చెబుతున్నాను అనమాట. ఇట్లాంటి పిచ్చి వాళ్ళకి, ఎందుకంటే పద్మగారి గారికి అది సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడిగిపోయేళ్ళు, ఫలానా ఇందిరా ప్రియదర్శిని టండి పిచ్చివాగుడు వాగుతున్నట్టు అనిపిస్తుంది, అబద్ధాలు చెబుతున్నట్టు అనిపిస్తుంది, మీ ఆఫీసులో ఉండేదా లేదా, వర్క్ చేసేదా, ఫ్రీగా వర్క్ చేసేదాన్ని. ఇంకో ఇది కూడా చెబుతున్నాను, ధైర్యంగాను నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. నా కారులో పెట్రోల్ కూడా కనీసం వాళ్ళని ఎవరిని అడిగేదానిగా. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారిని కనుక్కో పోయి, ఇంకా అక్కడ పెద్దవాళ్ళు పాతవాళ్ళు ఎవరెవరు ఉంటే వాళ్ళని వాళ్ళు కనుక్కో. పిచ్చివాగుడు వాగితే మాత్రము నా మాటలే నీకు చెప్పుతో కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటా, అర్థమైందే? తర్వాత ఎవిడెన్స్లు పాడు లేకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. కాలేజీలో ఏదో ప్రిన్సిపాల్, కాలేజీ ప్రిన్సిపాల్ చేశానా లేదా అనేది నువ్వు ఒకసారి పోయి సెంట్ ఆన్స్ కాలేజీకి పోయి, మల్కాజిగిరిలో ఉన్న సెంట్ ఆన్స్ కాలేజీకి పోయి మధుసూదన్ రావు గారు వాళ్ళ వైఫ్ జ్యోతి గారు ఉంటారు, వాళ్ళు నన్ను వాళ్ళ స్కూల్లో ప్రిన్సిపల్గా పెట్టారా లేదా అనేది ఒకసారి కనుక్కో నువ్వు. నా రికార్డులు అవన్నీ నీకోసం, పనికి మాలిన వాళ్ళ కోసం రికార్డులన్నీ కూడాను తీసుకొచ్చి నా టైం వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు. చేశానంటే చేస్తాను, చేశాను అని చెప్తా, అంతేగాని ఇంకోటి ఏంటంటే తడబడుతున్నావు అంటే తడబడటానికి నేనేమి గబగబ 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 డైలాగులు చెప్పే సినిమా యాక్టర్ని కాదు, డ్రామాలో యాక్టింగ్ చేసేదాన్ని కాదు. నేను యాక్చువల్గా నాకు మాట్లాడే అలవాటు అసలు లేదు, రాసే అలవాటు మాత్రమే ఉన్నది. ఫర్ your information, నీలాంటి పిచ్చి కూతలు కూసే వాళ్ళకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు. రాసుకుని మాట్లాడొచ్చు కదా. అందుకే ఎవరు వ్యూస్ లేదు, నీ బొంద వ్యూస్, నువ్వు వ్యూస్ నువ్వు చూస్తే ఎంత, చూడకపోతే ఎంత, నీకు యావబుట్టి చూస్తున్నావు కానీ నా మీద ప్రేమగా చూస్తున్నావా నువ్వేమన్నా? పిచ్చివాగుడు ఎందుకు వాగుతావు? నాకు చేతైంది, నాకు చేతైన వరకు, నాకు తెలిసినంత వరకు నేను చెప్పే కంటెంట్ చూస్తారు కానీ నేను ఎట్లా చెప్తున్నాను, నేను ఎట్లా మాట్లాడుతున్నాను, నేను ఎలా తయారయ్యాను, నేను ఏది ఏ డ్రెస్ చేసుకుని, వీళ్ళందరికీ ఏది అవసరం లేదు. పోనీ ఊరికే సరదాగా ఆడవాళ్ళు కాబట్టి చూస్తారు కానీ మగాళ్ళు అస్సలు పట్టించుకోరు. అర్థమైందా? పిచ్చి కూతలు కూయకుండా నీ పేరు ఇప్పటికైనా మార్చుకునే జానకి బదులు జానీ వాకర్ పెట్టుకో, హాయిగా బాగుంటుంది. అందుకని నా జోలికి ఎక్కువ రాబాకు, పిచ్చి వాగుడు వాగద్దు నువ్వు. ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ఈ ఆడవాళ్ళని ఏకిపారేయటానికే నా యాక్చువల్గా చెప్తాను నేను. నేను ఆడవాళ్ళకి ఎంత దూరంగా ఉంటానో అంత దూరంగా. మగాళ్ళతో కనీసం హలో బాగున్నారా అంట, ఆడవాళ్ళతో అస్సలు మాట. ఎందుకంటే ఇదిగో ఇట్లాంటి సిగ్గుమాలిన ఆడవాళ్ళు, ఇట్లాంటి నీతిమాలిన ఆడవాళ్ళు, ఇట్లాగూ అసలు ఏ మాత్రం అబద్ధాల కోర్లు, మొత్తం ఏడుపు ఏడుపు చచ్చిపోతూ ఉన్న ఆడవాళ్ళు, అసూయ ద్వేషాలతో చచ్చిపోయేవాళ్ళు. పైగా నన్ను విమర్శించటానికి ఇంకా ఏది లేక మాట్లాడటం చేత కాదు. నువ్వు మాట్లాడు, ప్రాంప్టింగ్ చేయి, నువ్వు పోనీ వచ్చి నువ్వు డబ్బింగ్ చెయ్యి, డబ్బింగ్ జానకి అంటారు నిన్ను చక్కగా, సరేనా? పిచ్చివాగుడు వాక్కుండా మూసుకుని నవరంధ్రాలు మూసుకుని ఉంటే బెటరు. కాబట్టి ఏంటంటే పిచ్చివాగుడు నా జోలికి రావద్దు అనవసరంగా. ఈవిడేదో ఏదో అట్లా మాట్లాడుతుంది, ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, అన్ని అబద్ధాలు చెబుతుంది. నీలాంటి పనికి మాలిన వాళ్ళకి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, సరేనా? కాబట్టి ఏంటంటే పిచ్చి కూతలు కుయ్యకు. ఎందుకంటే దీనికి కడుపు మంట ఏంటంటే ఆ జానకీదేవి అనే పేరు పెట్టుకొని పెట్టాను ఆ క్యారెక్టర్. డెఫినెట్గా ఆ క్యారెక్టర్ ద్వారా నేను, ఎందుకంటే ఇవాళ కొంతమంది సరిగ్గా దాన్ని గ్రాస్ప్ చేసుకోలేకపోతున్నారు. ఇంకోటి చెబుతుంది, అబద్ధాలు చెబుతున్నది ఎవరిదో నిజమైన క్యారెక్టరేను, కానీ భయపడిపోయింది. భయపడాల్సిన అవసరం లేదు, అసలు ఆ క్యారెక్టరే లేదు. ఇప్పుడు మొగలి పువ్వు అనే క్యారెక్టరు ఉన్నది, పోయి వాళ్ళ ఎవరిని అడుగుతావు నువ్వు పోయి? అట్లాంటి క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ ఆ ఫలానా మనిషి నాకు తెలియదు, నాకు కలవల, కానీ నాకు కలిసింది అని ఎందుకు చెబుతానంటే సినిమాటిక్గాను లేకపోతే నావెల్స్లోను కథాపరంగాను ఇది కథాపరంలో ఇది ఒక రకమైన బాణి అన్నమాట. పిచ్చివాగుడు వాగే వాళ్ళకి ఇదేం సమాధానం ఎవ్వరేం చెప్పలేరు. కాబట్టి మీరు ఇట్టమా ఈవిడ ఇట్టా మాట్లాడుతుంది, అట్టా మాట్లాడుతుంది, ఏం చేస్తే ఆవిడ చేసినవన్నీ మంచి, నేను చేసినవన్నీ మంచి చేశా, నీలాంటి పనికి మాలిన పనులు నేను చేయలేదు, అర్థమైందా? ఇప్పటికైనా సంసారాన్ని చక్కగా దిద్దుకో, పిచ్చివాగుడు వాక్కుండా, ఊరు మీద పడకుండా, వాళ్ళ మీద వీళ్ళ మీద ఏడుపు కొట్టు వేషాలు వేయకుండా చక్కగా సంసారాన్ని చూసుకుంటే కనీసం ఆ పిల్లలైనా పెరిగి పెద్దలవుతారు. లేకపోతే నీలాంటి పనికి మాలిన వాళ్ళు అవుతారు, పనికి మాలిన మళ్ళీ గాలి తిరుగులు తిరిగి వేగబాండ్స్ లాగా తయారవుతారు అనమాట. కాబట్టి పిచ్చివాగుడు వాగద్దు అనవసరంగాను. నీకు ఫుల్ స్టాప్ పెట్టేసేసాను. You will not be there in my channel here onwards. So అందుకని ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని స్పేర్ చేయొద్దు చెల్లెళ్ళారా తమ్ముళ్ళల్లారా. ఇట్లాంటి వాళ్ళని ఒక కుక్కలాగాను లేకపోతే ఒక రకమైన ఒక గడ్డిపోచల్లాగా తీసి అవతల పారేస్తూ ఉండాలి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.